హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్ వీడియో అనమాట. I hope చాలా చాలా మందికి హెల్ప్ అవుతుంది ఈ వీడియో అనేది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఈరోజు వీడియోలో అండ్ మీరు డైరెక్ట్గా తమ్నేల్ అయితే చూసేశారు కాబట్టి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు ఈ వీడియో కోసం కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ చేయటం అనేది ఎంత కామన్ అయిపోయిందో, బ్రేకప్ చెప్పుకొని వెళ్ళిపోవటం కూడా అంతే కామన్ అయిపోయిందనమాట. బట్ ఈరోజు నేను చెప్పేది ఏంటి అంటే, ఎవరైనా సరే అంటే మీకు బ్రేకప్ అనేది చాలా రకాల రీజన్స్ ఉంటాయి. అది మన మన వల్లే కావచ్చు, లేదంటే బయట వాళ్ళ వల్లైనా కావచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. ఏదో ఒక రకంగా బ్రేకప్స్ అనేవి ఈ రోజుల్లో చాలా చాలా కామన్గా జరిగిపోతున్నాయి అనమాట. కానీ ఒకవేళ మేబీ మీకు బ్రేకప్ చెప్పేస్తారేమో అనే భయం ఎప్పుడైతే వస్తుందో, సో వెంటనే మీరేం చేయాలి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, ఆ వెంటనే ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యాక్చువల్లీ గొడవ స్టార్ట్ అవడానికి వన్ ఆఫ్ the reason ఏంటి అంటే టైం స్పెండ్ చేయట్లేదు అని. సో ఇది చాలామంది విషయాల్లో జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకు అంటే ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని ఎవరికైనా ఉంటుంది. I think bye అయినా గర్ల్ అయినా ఎవరైనా అలానే అనుకుంటారు అనమాట. బట్ మీరు ఆ టైం స్పెండ్ చేయకుండా మీ వర్క్ అంటూ మీరు బిజీ అనుకుంటూ అండ్ మీ పనులు చూసుకుంటూ ఉన్నారు అనుకోండి, యాక్చువల్లీ ఎవరికైనా కామన్గా కోపం అనేది వస్తూ ఉంటుంది. కానీ ఆ టైంలో మీరు చేయవలసిన పని ఏంటి అంటే తనకి నచ్చినట్టు ఉండటానికి ట్రై చేయడం అనమాట. అంటే ఎలా చెప్పాలి అంటే మేబీ తనకి ఏదైనా కోపం వచ్చినా అది కూల్ చేయడానికి ట్రై చేయటం కావచ్చు. అండ్ స్టార్టింగ్లో లవ్ ఎలా ఉందో సో ఇప్పటికీ నా లవ్ అలానే ఉందని వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు చెప్పాలి అనమాట. సో నాలో ఎలాంటి చేంజ్ రాలేదు, సమ్ కొన్ని రీజన్స్ వల్ల సమ్ వర్క్ వల్ల కొంచెం అలా జరిగిపోయి ఉండొచ్చేమో కానీ బట్ నువ్వంటే నాకు చాలా ఇష్టం అని కానీ, సో ఎలాంటి చేంజెస్ మీలో రాలేదని కానీ తనకి కొంచెం క్లారిటీగా ఇవ్వగలిగితే బెటర్ అనమాట. మేబీ తను కొంచెం మూడ్ అప్సెట్లో ఉన్నా, I think కొంచెం బాధలో ఉన్నా, కోపంలో ఉన్నా, సో అంటే ఇది నేను గర్ల్ గురించి అని మెన్షన్ చేయట్లేదండి. I think ఎవరికైనా ఇది ఓకే, బాయ్ ఉన్న ప్లేస్లో గర్ల్ ఉన్నా కూడాను ఇది యూస్ఫుల్గానే ఉంటుంది. సో ఆ టైంలోనే మీరు చాలా కూల్గా ఉండాలి అనమాట. ఎందుకంటే ఏ ఇద్దరు వ్యక్తులైనా సరే ఒక కోపంతో ఉన్నారు అనుకోండి, అది బ్రేకప్కే దారవుతుంది అనమాట. మేబీ ఒకరికి కోపం వచ్చినా ఒకరికి కొంచెం తగ్గాలి, అడ్జస్ట్ అవ్వాలి అనమాట. అప్పుడే రిలేషన్ కూడా చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఒకరి గురించి ఒకరికి తెలుసుకోవటానికి కూడా ఒక ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాంటి టైంలో మేబీ ఓకే I think తనకి కోపం వచ్చినా ఓకే నేను అడ్జస్ట్ అవ్వాలని కానీ, నాకు కోపం వచ్చినా తను అడ్జస్ట్ అవ్వాలనే ఒక ఇది అనేది ఆ టైంలో ఏర్పడుతుంది అనమాట. సో ఏదేమైనా ఓవరాల్గా ఏంటంటే మేబీ మీరు కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేస్తున్నా, I think కొంచెం బిజీ వల్ల కావచ్చు, సంథింగ్ ఏ రీజన్ అయినా కావచ్చు. సో టైం స్పెండ్ చేయలేరు అంటే ఖచ్చితంగా అక్కడ గొడవ అనేది కామన్గా ప్రతి ఒక్కరి లైఫ్లో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో అలాంటి సిచ్యువేషన్స్లోనే తనకి నచ్చినట్టుగా మూవ్ అవడానికి ట్రై చేయండి. అండ్ నేను ఒక వర్డ్ చెప్తాను, యాక్చువల్లీ రిలేషన్లో ఎవరు ఉంటున్నా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఒక సారీ, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఒకసారి I love you, ఈ రెండు వర్డ్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి.
అది మ్యారీడ్ అయిన వాళ్ళైనా ఓకే, సో మీరు లవర్స్ అయినా కూడా ఓకే అనమాట. ఈ రెండు వర్డ్స్ చాలా చాలా యూస్ఫుల్ అనమాట మీ లైఫ్లో మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ స్ట్రాంగ్ చేయడానికి అండ్ మీరు విడిపోకుండా ఉండటానికి ఈ రెండు వర్డ్స్ చాలా హెల్ప్ అవుతాయి. సో కాబట్టి ఏ సిచ్యువేషన్స్కి ఏది యూజ్ చేయాలి అనేది అండ్ మీకే వదిలేస్తున్నాను, బట్ ఈ రెండు వర్డ్స్ ఇంపార్టెంట్గా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డామినేట్ చేసినా ఓకే కానీ బట్ ఇన్సెక్యూర్గా ఉండొద్దు. అంటే చాలామంది రిలేషన్లో గర్ల్ని కానీ బాయ్ని కానీ కొంచెం డౌట్ పడటం, అనుమానించడం లాంటివి చేస్తూ ఉంటారు అనమాట. బట్ అవి కొంత నేను ఇంతకుముందు చెప్పుంటాను, అది కొంచెం లిమిట్స్లో ఉంటే బాగుంటుంది. మరి ఓవర్ క్రాస్ చేస్తే ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట, అది బ్రేకప్ వరకు వెళ్ళిపోతుంది. సో అంటే ఇంకొంతమంది ఇల్లీగల్గా ఇట్లా అఫైర్స్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. బట్ అది ఒక్కసారి థింక్ చేయండి. అలాంటి వర్డ్స్ మనం మాట్లాడేటప్పుడు కొంచెం అది అది కరెక్టా కాదా అనేది కొంచెం తెలుసుకొని మాట్లాడగలిగితే బెటర్ అనమాట. ఏదో కోపం వచ్చేసింది ఏదో అనేసేమని కాకుండా, బట్ మేబీ కోపంలో కొంతమంది అన్నా కూడాను బట్ తర్వాత రియలైజ్ అవుతారు. బట్ కానీ అది రిపీటెడ్గా రిపీటెడ్గా ఇలా జరుగుతుంది అనుకోండి, అది కొంచెం ఇష్యూ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మేబీ ఒకటి చెప్పండి వాళ్ళకి, మేబీ వాళ్ళు మంచి వాళ్ళే అయ్యి ఉండొచ్చేమో, కానీ I think కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకొకరి వాళ్ళు కొంచెం ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి I think ఏంటి అంటే నువ్వు ఓకే, నువ్వు మంచి అబ్బాయివే, లేదా ఓకే నువ్వు మంచి అమ్మాయివే, బట్ వేరే అదర్ పర్సన్స్ వల్ల నువ్వు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో బీ కేర్ఫుల్ అని చెప్పటం, ఇలా కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడానికి బిహేవ్ చేయండి. అందుకని I think doubt పడుతున్నట్టు ఎప్పుడు ఎనీ టైం ఇలానే బిహేవ్ చేయడం అనేది అయితే మీ రిలేషన్కి అంత పర్ఫెక్ట్ అయితే కాదు. అలాగే మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటి, సో అదే పర్మనెంట్గా మెయింటైన్ చేసుకోండి. ఎవరి వల్లనో ఏదో చెప్పారనో బట్ చేంజెస్ చేసుకోవద్దు. చెప్పాలంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటే చేంజ్ చేసుకోండి, తప్పులేదు. బట్ మీరు ఒక గుడ్ పర్సన్ అనుకోండి, అది కంటిన్యూస్గా అలానే ఉండాలి అనమాట. బట్ కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు, వాళ్ళు ఏదో చెప్పారు వీళ్ళు ఏదో చేశారు అనే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అది పర్ఫెక్ట్ కానీ కాదు, గుర్తుపెట్టుకోండి. మీరేంటి, మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు అనేది ఒక జెన్యూనిటీని మెయింటైన్ చేసుకోండి ఫస్ట్. అది ఎవరికైతే ఉంటుందో వాళ్ళ లైఫ్లో బ్రేకప్స్ అనేవి చాలా తక్కువగా జరుగుతుంటాయి అనమాట. అసలు మ్యాక్సిమం జరగదు కూడా చెప్పాలి అంటే. అండ్ అలాగే I think me girl friend boy friend కోపం వచ్చినప్పుడు కొన్ని సర్ప్రైజెస్ ఇవ్వటం కానీ, I think ఏదైనా ఒక చిన్న గిఫ్ట్స్ ఇవ్వటం కానీ, సో I think వాళ్ళ మూడ్ చేంజ్ అయ్యేలాగా పాజిటివ్గా మాట్లాడటం కావచ్చు. అండ్ మీరు కూర్చొని ఒక టెన్ మినిట్స్ I think వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పొచ్చు అనమాట. సో ఎంత కోపం ఉన్నా I think breakup వరకు వెళ్ళినా కూడా రియలైజ్ అయిపోతూ ఉంటారు మీరు అలా మాట్లాడటం వల్ల. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అలాంటి టైంలో చేసే ఒక మిస్టేక్ ఏంటి అంటే రెస్పెక్ట్ తగ్గించే పనులు చేయమాకండి. ఎందుకంటే ఎవరైనా ఉన్నప్పుడు కూడా అంటే పక్కన ఎవరైనా ఉన్నారు అనేది చూసుకోకుండా తిట్టేసేయటం కానీ, లేదా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం కానీ చాలామంది చేస్తూ ఉంటారనమాట. అది కరెక్ట్ కాదు. ఆ టైంలోనే మీరు చాలా ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు ఒక ఒక గొడవ స్టార్ట్ అవుతుంది, ఇది రిలేషన్ అనేది బ్రేక్ అవుతుంది అనే థాట్ మొదలైనప్పుడే మీరు ఇంకొంచెం తెలివిగా బిహేవ్ చేయాలి చెప్పాలి అంటే. సో అంటే మీ లవ్ ఏంటి అనేది వన్స్ మీరే గుర్తు చేసుకోవాలి. అండ్ స్టార్టింగ్లో మేము ఎంత బాగున్నాము, ఎందుకు ఇప్పుడు ఇలా జరుగుతుంది, సో ఇది కరెక్ట్ కాదు. సో అండ్ ఒకవేళ మేబీ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ క్లియర్ అవ్వాలి, మాట్లాడుకోవాలి, అర్థమయ్యేలా చెప్పుకోవాలి. సో ఇట్లాంటివన్నీ మీరు ఎప్పుడైతే మీ బ్రెయిన్లోకి తీసుకొస్తారో అండ్ పాజిటివ్గా వెళ్ళిపోతుంది మీ రిలేషన్ అనేది కూడా. ఎందుకంటే చాలామంది అట్ అట్లాంటి టైంలోని ఈ ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ అసలు వాళ్ళు పట్టించుకోరు, లెక్క చేయరు అనమాట చెప్పాలి. కానీ అలాంటి టైంలోనే మీరు అవి పట్టించుకోవాలి. అండ్ ఇంకొంతమంది ఏంటంటే అదర్ పర్సన్స్ మాటలు విని బ్రేకప్ చెప్పుకుంటూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళు ఏదో చెప్పారు వీళ్ళపైన, వీళ్ళు ఏదో చెప్పారు అని చెప్పేసి లేనిపోని డౌట్స్ వాళ్ళే క్రియేట్ చేసేసుకుంటూ ఉంటారనమాట. ఎప్పుడు ఎవరో ఏదో చెప్పిన మాటలు నమ్మి మీరు ఇష్టపడుతున్న పర్సన్స్ దూరం చేసుకోమాకండి. ఎందుకంటే మీతో రిలేషన్లో ఉంటున్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, మీకే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. కొద్ది రోజులు ఫ్రెండ్షిప్ చేస్తేనే వాళ్ళు ఏంటి అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. I think మరి మీరు లవ్ చేస్తున్నప్పుడు మీకు తెలియకుండా పోతుందా వాళ్ళు ఏంటి అనేది? బట్ అంత చాలామందికి అంత తెలిసి కూడా సో ఈ అబ్బాయి ఇంత మంచి అబ్బాయి అనో మంచి అమ్మాయి అనో అంత తెలిసి తెలిసి కూడా ఎవరో పక్కన వాళ్ళు వచ్చి ఒక చిన్న బ్యాడ్ వర్డ్ చెప్పినా సరే వెంటనే దాని గురించి గొడవ పెట్టేసుకుని బ్రేకప్ చెప్పేసుకుంటూ ఉంటారనమాట. బట్ తర్వాత మళ్ళీ రియలైజ్ అయిపోతూ ఉంటారు అండ్ అనవసరంగా గొడవ పెట్టుకున్నామేమో, అనవసరంగా తిట్టామేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ ఆ క్షణంలోనే మీరు కొంచెం ఆలోచించగలిగితే అంత దూరం వెళ్ళదు కదా. సో అది అంటే మెయిన్గా ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటి అంటే ఎప్పుడు కూడాను వేరే వాళ్ళ మాటలు వినమాకండి, వేరే వాళ్ళ మాటలు విని డెసిషన్స్ తీసుకోమాకండి. అంటే లవ్ విషయంలో వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారు, అది నిజమేనేమో, అది అవునేమో అనే థాట్స్లో చాలామందికి ఇవన్నీ డిస్కషన్ పెట్టుకొని బ్రేకప్స్ చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. I think అది కరెక్ట్ కాదు అనమాట. మీ ఓన్ డెసిషన్ తీసుకోండి. లవ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏంటి అనే క్లారిటీ మీకు ఆటోమేటిక్గా వస్తుంది. సో ఆ క్లారిటీ వచ్చినప్పుడు మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే వాటిని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి, బ్రేకప్ చెప్పుకోవడానికి ట్రై చేయమాకండి. ఎందుకంటే ఒక పర్సన్ని మనం ఇష్టపడుతున్నప్పుడు ఆ పర్సన్ దూరం అయిపోతే చాలా పెయిన్ ఉంటుంది అనమాట. అది మనం మాటల్లో చెప్పలేము, అసలు ఆ పెయిన్ పడే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. I think నేను ఒక వర్డ్ చెప్తా మీకు, అండ్ చాలామంది కూడా కామెంట్లో అనుకోవచ్చు చెప్పినంత ఈజీ కాదు లవ్ని మర్చిపోవటము, ఈజీగా చెప్పేస్తారు అని అంటారు. బట్ నేను కొన్ని మోటివేషనల్ వీడియోస్ కూడా చేశాను అనమాట. మీరు బ్రేకప్ అయితే ఎలా పెయిన్ నుంచి బయటపడాలి అని చెప్పేసి కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు ఎవరు మిస్ చేయకుండా ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. లవ్ చేస్తున్నప్పుడు వన్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, వన్స్ మీరు లవ్ ఒక పర్సన్ని చేశారు అంటే ఇక కనెక్ట్ అయిపోవాల్సిందే, తనతోనే లైఫ్ అంతే ఫిక్స్ ఇంకా అని ఎప్పుడైతే మీ హార్ట్ఫుల్గా తీసుకుంటారో ఇంక మీరు అదర్ చాయిస్కి వెళ్ళరు, వేరే థాట్స్ రావు. అండ్ విడిపోవాలనే థాట్ వస్తేనే మీ హార్ట్ కొట్టుకుంటుంది అనమాట. సో ఆ లవ్ అనేది మీకు అక్కడ అర్థమైపోవాలి. సో కాబట్టి చిన్న చిన్న ఇష్యూస్కి బ్రేకప్స్ చెప్పుకోమాకండి. అంటే చాలామంది తెలియకుండా అంటే ఆ విషయం ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ లేకుండానే గొడవలు పెట్టేసుకుంటూ ఉంటారు, బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. యాక్చువల్లీ జెన్యున్ లవ్ అని అని అనిపించుకోదు అది చెప్పాలి అంటే. ఏదో ఏమంటారు, పిల్లలు ఆడుకునే ఆటలాగా అనుకుంటారే తప్ప నిజంగా అది లవ్ అని అనుకోరు చెప్పాలంటే. బట్ గొడవలు కామన్, ఎప్పుడు వస్తుంటాయి. గొడవలు వస్తేనే లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆ గొడవలు వచ్చినప్పుడే మనకి ఎవరి లవ్ ఏంటి అనేది తెలుస్తుంది, లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. బట్ కానీ బ్రేకప్ చెప్పుకోవడానికి ట్రై చేయొద్దు. సో అంత దూరం తెచ్చుకోవద్దు. మేబీ అంత దూరం వచ్చినా కూడాను మీరు ఇష్టపడుతున్న వాళ్ళని కూల్ చేసుకోండి, మంచిగా మాట్లాడండి, ఏదో ఒకటి చేయండి, బ్రేకప్ చెప్పుకోకుండా ఉండటానికి ట్రై చేయండి. సో అదనమాట. సో వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.